18 రోజుల పాటు ISS లో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో పరిశోధనలు జరిపిన శుభాంశు శుక్ల బృందం క్షేమంగా భూమి మీదకి చేరుకుంది. సరిగ్గా నిన్న జూలై 15న 3:01 కాలిఫోర్నియా సమీపంలో ఉన్న సముద్ర జలాల్లో స్పేస్ క్రాఫ్ట్ ల్యాండ్ అయింది. అయితే అంతరిక్షం నుండి వ్యోమగాములు వస్తున్నప్పుడు సముద్ర జలాల్లోనే ల్యాండ్ అవుతూ ఉంటారు. దీన్ని స్ప్లాష్ డౌన్ అని కూడా అంటారు. దీనికి కారణం ఏంటి అంటే నీరు షాక్ అబ్జార్బర్ గా పనిచేస్తుందట. అంతరిక్షం నుండి స్పేస్ క్రాఫ్ట్ భూ వాతావరణంలోకి వస్తున్నప్పుడు చాలా వేగంతో వస్తుందట. పారాచూట్ కాస్త వేగాన్ని తగ్గించినప్పటికీ నేల మీద ల్యాండ్ అవ్వాలంటే మాత్రం భారీ కుదుపులకి, తీవ్రమైన ఒత్తిడికి గురవుతుందట. కానీ నీళ్ల మీద ల్యాండ్ అయితే మాత్రం అంత ప్రభావం ఉండదు, స్మూత్ ల్యాండింగ్ ఉంటుందట. అంతేకాదు, నేల మీద ల్యాండ్ అవ్వాలి అంటే భారీ చక్రాలు, బ్రేకింగ్ సిస్టమ్, ల్యాండింగ్ గేర్ ఇవన్నీ కావాలట. వీటి వల్ల ఖర్చు పెరుగుతుంది. అలానే ఆ స్పేస్ షిప్ ని మనం అంతరిక్షంలోకి పంపించాలి అంటే అధిక బరువు కూడా యాడ్ అవుతుందట. స్పేస్ షిప్ అంతరిక్షం నుండి వస్తున్నప్పుడు చిన్న ప్రదేశంలో ల్యాండ్ అవడం చాలా కష్టమట. భూ ఉపరితలం మీద 70% నీరే ఉంటుంది. సముద్రాలు విశాలంగా ఉంటాయి కాబట్టి అది సేఫ్ అని భావిస్తారు. ఇక సముద్రంలో దిగిన వెంటనే రికవరీ టీమ్స్ వెంటనే గుర్తించగలవు, అక్కడికి చేరుకోగలవు. ఆ క్యాప్సిల్ నీళ్ల మీద తేలుతూ ఉంటుంది. సో ఆ వ్యోమగాముల్ని వెంటనే అక్కడి నుంచి తీసుకువెళ్తారు.